హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN gold updates. Friends, బంగారం మరియు వెండి ధరలు పొద్దునతో పోల్చుకుంటే సాయంత్రం భారీగా తగ్గాయి. ఇది పసిడి ప్రియులకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంటుంది. సో ఇది గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు పసిడి ప్రియులకు. ఫ్రెండ్స్, మరి సాయంత్రానికి వస్తే బంగారం ధరలు ఎంత తగ్గాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకునే ముందుగా ఎంత తగ్గాయో ముందుగా ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ బంధుమిత్రులకి షేర్ చేయండి ఎవరికైతే గోల్డ్ అప్డేట్స్ కావాలో. అండ్ ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో పొద్దునతో పోల్చుకుంటే సాయంత్రానికి బంగారం ధర తగ్గిందని చెప్పాను కదా. మరి హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 450 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 450 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 72,150 రూపాయలకి సేల్ అవుతుంది. ఇంక 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు వస్తే 7,215 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 490 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 78,710 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 370 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 59,300 రూపాయలకే సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలు కూడా తగ్గిపోయాయండి. 1 కేజీ వెండి ధర వచ్చేసి 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 99,000 రూపాయలకే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సాయంత్రానికి బంగారం ధర ఎంత పెరిగిందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.